Win Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరము ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఈ సంవత్సరం మన అందరికీ ఏ విధంగా కలిసి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ నిట్టల ఫణిభాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడానండి. మీకు అలాగే మన WiN Bhakthi ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం పేరు గురువుగారు దేనితో స్టార్ట్ అవుతుంది?
ఈ సంవత్సరం పేరు పరాభవనామ సంవత్సరము. పరాభవనామ సంవత్సరంలో రాజులు పరాభవులవుతారు అని చెప్పి శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. అంటే మీకు ఆ పేరును బట్టే వచ్చేస్తుంది. క్రోధి, అలాగే విశ్వావసు, పరాభవ, ఇవన్నీ ఏంటి అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఇవి పూర్వం పురాణంలోకి వెళితే నారదుడు స్త్రీ రూపాన్ని పొందిన తర్వాత నారదుడికి కలిగినటువంటి సంతానంగా చెప్తారు ఈ 60 సంవత్సరాలని కూడా. అందులో ఒక్కొక్కటి ప్రతి సంవత్సరం కూడా అంటే ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదుత, ప్రజో, ఇవన్నీ కూడా వరుసగా వచ్చేటువంటి సంవత్సరాలన్నీ కూడా ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటాయి. ఆ పేరులో ఆంతర్యం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం పరాభవ. పరాభవ అంటే అందరికీ పరాభవం కాదు, పరిపాలించేటువంటి రాజులకి పరాభవం అని చెప్పి చెప్పడం జరిగింది.
గ్రహస్థితి మరి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ సంవత్సరంలో ప్రత్యేకించి గురుడు 3 రాశుల్లో సంచారం చేస్తారు. ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే, అంటే ఏదైనా ఒక సంవత్సరంలో గనక గురుడు 3 రాశుల్లో సంచారం చేస్తే, ప్రత్యేకించి ఈ సంవత్సరంలో ఏమవుతుంది, మిథునంలో గురుడు ఉంటారు. సంవత్సరం ప్రారంభం అంటే మార్చి 19 దగ్గర నుండి జూన్ 2 వరకు మిథునంలో గురుడు, జూన్ 2 దగ్గర నుండి అక్టోబర్ 30 వరకు కర్కాటకంలో గురువు, అక్టోబర్ 30 నుండి సింహంలోకి గురుడు వెళుతున్నారు. దీన్ని ఒకే సంవత్సరంలో ఏకస్మిన్ వత్సరే జీవే రాశి త్రయముపాగతే, 3 రాశుల్లో సంచరించడం అనేటువంటిది ఒక రకమైనటువంటి దేశారిష్ట యోగంగా చెప్పారు. ఈ దేశారిష్ట యోగాల్లో ఏమవుతాయి, ఒకేసారి ధరలు పెరిగిపోవడము, ఒకేసారి పతనం అయిపోతూ ఉండడము, ఒకేసారి ఏదైనా ఉద్రిక్త వాతావరణం ఏర్పడము, ఒకేసారి చల్లబడిపోతూ ఉండడం, ఇలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం వెనక్కి వచ్చేయడం, ఇటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా మీనంలోనే ఉన్నారు. పెద్ద మార్పు ఏమీలా, ఆయన వక్రించినా లేకపోతే అతిచారంలో ఉన్నా మీనంలోనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. రాహు మారబోతూ ఉన్నారు. రాహు కుంభం నుండి డిసెంబర్ నెలలో 8వ తారీఖున మకరంలోకి వస్తారు. మకర రాశిలో ఉండేటువంటి రాహు మంచివారే కాబట్టి ఈ సంవత్సరంలో ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టే మనం ఫలితాన్ని అంచనా వేస్తాం.
అలాగే ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా.
గురుగారు, ఉగాది నుంచి కొత్త సంవత్సరం అంతా కూడా సింహరాశి వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పరాభవనామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 7. సింహరాశి వారికి ఈ పరాభవనామ సంవత్సరంలో గురువు జూన్ 2వ తారీఖు వరకు 11వ స్థానమందు లోహమూర్తిగా సంచరిస్తారు. ఆ తదుపరి 12వ స్థానమందు రజతమూర్తిగా సంచరించబోతూ ఉన్నారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం 8వ స్థానంలోనే ఉంటారు. దాన్ని అష్టమ శని అంటారు. ఆయన తామ్రమూర్తిగా సంచరిస్తారు. రాహుకేతువులు మాత్రం డిసెంబర్ 8వ తారీఖు వరకు 7, 1 స్థానాల్లో లోహమూర్తులు, తదుపరి 6, 12వ స్థానాల్లో లోహమూర్తులుగానే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఈ సంవత్సరంలో 3 దీర్ఘ సంచార గ్రహాలు కూడా సింహరాశి వారికి కొంత ప్రతికూలంగానే ఉండబోతూ ఉన్నాయి. కారణం ఏంటి? జూన్ 2 వరకు గురుబలం ఉన్నది. జూన్ 2 దగ్గర నుండి అక్టోబర్ 30వ తారీఖు వరకు వ్యయగురునిగా కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉంటారు. ఆ తదుపరి జన్మరాశిలోకి గురుని యొక్క సంచారం జరుగుతుంది. దీనివల్ల గురుబలం తక్కువ. ఇంకొక గ్రహాన్ని చూస్తే ఆయన అష్టమ స్థానమందు శని కూర్చొని ఉన్నారు. అష్టమ శని అంటారు. అది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితియే. ఇక సప్తమంలో రాహు మాత్రం కొంత ఈ డిసెంబర్ నెలలో ఆయన వెనక్కి ప్రయాణం చేస్తారు కాబట్టి 7వ స్థానం నుండి 6వ స్థానంలోకి ఆయన వస్తారు. అంటే మనకి డిసెంబర్ వరకు కూడా గ్రహస్థితి ప్రతికూలంగానే ఉన్నది అనేటువంటి విషయాన్ని సింహరాశి వారు గుర్తుపెట్టుకోవాలి. డిసెంబర్ నుండి రాహు మారడం ద్వారా ఆ రాహు యొక్క అనుకూలతను పొందుతారు. మరి ఈ లోపల ఏంటండి మా పరిస్థితి అని అంటే జాతకం ప్రధానంగా బలంగా ఉండాలి. జాతకంలో దశ అంతర్దశలు గనక బలంగా ఉంటే గోచార పరిస్థితుల యొక్క ప్రభావం కొంత తగ్గుముఖం పడుతుంది, అంత ఇంపాక్ట్ ఉండదు. జాతకంలో దశాంతర్దశలు కూడా ప్రమాదకరంగా ఉంటే, అంటే ఏదైనా షష్టాష్టకాలు పట్టడము, లేదా దశలు బాగా లేకపోవడము, లేదా అంతర్దశలు పాడైపోవడం, ఇటువంటివి ఏమైనా ఉంటే మాత్రం ఈ సంవత్సరంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే ఏం ఫలితం వస్తుంది అంటే ప్రధానంగా దృష్టి అంతా కూడా ద్వాదశాష్టమ జన్మస్థ శన్యర్కంగారక గురువు అన్నారు. 12 గురుడు అష్టమంలో ఉండేటువంటి శని, అది ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితి. అది ఏం చేస్తుంది? నానా కార్య విరోధస్య వ్యాధి పీడాధనక్షయం, డబ్బును ఖర్చు పెట్టిస్తుంది. ఏ రకంగా? ఏదో ఒక అనారోగ్య సూచన రావడం, అబ్బో ఇదేనా పెద్దది వస్తుందేమో అనేటువంటి భయపడడం, దాని స్కానింగ్లకి లేదా వాటి మందులకి డబ్బు కోల్పోతూ ఉండడము, మానసికమైనటువంటి భయం ఉండడము, అదేం పెద్ద ప్రమాదం కాకపోయినప్పటికీ ఏదో భయంగా ఉంటూ ఉండడము, ఏదైనా ఇబ్బందికరమైన అనారోగ్య సమస్య వస్తుందేమో అనేటువంటి మానసిక భయం ఉండడము. అలాగే ఇక్కడ చూడండి, నానా కార్య విరోధస్య వ్యాధి పీడా ధనక్షయమని అష్టమంలో శని గురించి చెప్పుకున్నాం. ఇక్కడ 12లో గురుడు ఏం చేస్తున్నారు? శుభమూలకో వ్యయశ్చైవ ప్రాణ విక్రయ దోషణం అన్నాడు. అంటే గురుడు ఖర్చు పెట్టిస్తారు, శని ఖర్చు పెట్టిస్తారు. గురుడు శుభమూలకంగా ఖర్చు పెట్టిస్తారు, శని ఇబ్బందికరంగా ఖర్చు పెట్టిస్తారు. ఇక్కడ ఖర్చు అనేటువంటిది చాలా కామన్గా కనబడుతోంది. రెండు రకాలుగా ఖర్చు పెడుతున్నారు, శుభ కార్యక్రమాల రీత్యాను, కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల రీత్యాను. కాబట్టి సింహరాశి వారు ఆర్థికంగా చాలా బాగా ఉండాలి అంటే ఈ సంవత్సరంలో అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఇక్కడ ఇంకొక గమ్మత్తు కూడా ఉంది, అది మీకు కొంతసేపట్లో చెప్తాను. ఎందుకంటే ఈ శనిగురులు ఖర్చు ఖర్చు ఖర్చును తీసుకొచ్చారు కదా, మరలా రాహు మళ్ళా మిమ్మల్ని ఎలా పైకి లేపుతాడు అనేటువంటి విషయాన్ని రాహువులో చెప్పుకుందాం. ఇప్పుడు ఉండేటువంటి గురువు మాత్రం, శని మాత్రం ఏ పని ముందుకు సాగనివ్వకుండా ప్రతి పనిలోనూ ఆటంకాల్ని సృష్టిస్తూ ఖర్చుకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అంటే ఉదాహరణకి ఏదైనా ఒకటి 10 రూపాయలు పెట్టి కొనుక్కునే వస్తువు ఉందనుకోండి, మీ అవసరం ఉంది కాబట్టి పక్కవాడు దాన్ని 20కి అమ్మేటువంటి ప్రయత్నం చేస్తారు. గతి లేక దాన్ని మీకు 20కో 15కో మీరు కొనుగోలు చేస్తారు. ఈ రకమైన వాతావరణం ఉంటుంది. ఇక ఇందాక చెప్పుకున్నాను రాహు పైకి లేపుతాడని. అది ఎలాగా అంటే గౌర్భూమి శత్రునాం లాభం షష్ఠస్థానగతే రాహు అన్నారు. ఇక్కడ గమనించండి, ఈ గురుడు శని వల్ల కోల్పోయినటువంటి డబ్బు ఏదైతే ఉన్నదో దాన్ని చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో సంపాదించగలిగేటువంటి లౌకిక తత్వానికి రాహు కారకుడు. యవన గూఢార్ధ రాజసభలోపేత వ్యయకారకో రాహు అన్నది శాస్త్రం. రాహువు ఈ గురుడు వల్ల శని వల్ల కోల్పోయినటువంటి ధనాన్ని చాలా ఫాస్ట్గా రికవరీ చేస్తాడు. కాబట్టి ఈ సంవత్సరంలో ఉగాది దగ్గర నుండి డిసెంబర్ వరకు మీకు డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడాను సంవత్సరం చివరి నుండి మరలా ఇంకో ఉగాది వచ్చే కాలంలో దాన్ని సంపాదించేసుకుంటారు. కాబట్టి అక్కడ రాహు మీకు అప్లిఫ్ట్ ఇస్తున్నారు. ఈ విషయాన్ని ప్రధానంగా సింహరాశి వారు గుర్తుపెట్టుకోవాలి. అంతా చెడే ఉంది అని బాధపడవలసినటువంటి పని లేదు. ఈ ఉగాది నుండి ఆ ఉగాది లోపులోనే, ఉగాది కొత్తది రావడానికి 3 నెలల లోపు మరలా రాహు అంత సంపాదనని మీకు ఇచ్చేస్తారు. కాబట్టి అక్కడ రాహు ప్రధానంగా యోగించే గ్రహము. అలాగే ఇదే సంవత్సరంలో ఈ రాహు 6వ స్థానంలోకి వచ్చినప్పుడే శత్రువుల వల్ల మీకు లాభం కలుగుతుంది అన్నారు. అంటే ఎవరైతే మీకు కరుడుగట్టిన శత్రువులు ఉంటారో వారి ద్వారా మీకు సంపద పెరుగుతుంది. పలానా వాడు మీ మీద రాయేస్తే అది పువ్వు కింద మారి మీ మీదకి పడుతుంది. అదొకటి రాహు వల్ల కలిగేటువంటి మంచి. అలాగే అనారోగ్య సమస్యల నుండి త్వరితగతిన రికవరీ అవ్వడానికి, అప్పుల బాధలు తగ్గించుకోవడానికి, శత్రువులపైన విజయానికి రాహువు కారణమవుతాడు. కాబట్టి ఈ సంవత్సరంలో ఏదైనా మంచి ఉంది అంటే అది డిసెంబర్ తర్వాతే జరుగుతుంది. ఈ లోపల జాతకం బాగుంటే మంచి ఫలితాలు ఆశించవచ్చును ఈ సింహరాశి వారు.
అలాగే సంవత్సరం మొత్తం సింహరాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏదైనా చెప్పండి.
ఈ సంవత్సరం మొత్తము కూడా సింహరాశి వారు ప్రత్యేకించి శని ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. శని ప్రదోష వ్రతం అంటే ఏంటండి? ప్రతి శనివారం నాడు ప్రదోష కాలంలో, అంటే సాయంత్రం అప్పుడే చీకటి పడుతూ ఉంటుంది, ఆ పగలు అప్పుడే వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ సంధి కాలంలో సాయం సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళి మనం ప్రదక్షిణల్లో చండీ ప్రదక్షిణ అనేటువంటిది వింటూ ఉంటాం. అంటే సోమసూత్రానికి ఇటు రాకుండా చండీశ్వరుడు వైపు వెళ్ళి మళ్ళీ చండీశ్వరుడి నుండి వెనక్కి రావాలి. అలా చండీశ్వర ప్రదక్షిణ చేసి శనివారం ప్రదోష కాలంలో నంది దగ్గర దీపారాధన చేయమన్నాడు. ఎవరైతే ఇలా నంది దగ్గర దీపారాధన చేసిన తరువాత శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తాడో అసలు ఈ గ్రహాల యొక్క బాధ ఏది కూడా వాడికి ఉండదు. అంత శక్తివంతమైనటువంటి రెమెడీ ఆ శని ప్రదోష వ్రతం. ఆ వ్రతం ఏంటంటే శనివారం ప్రదోషంలో చండీశ్వర ప్రదక్షిణ చేయడం, నంది దగ్గర దీపం పెట్టడం, శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేయడం. అలా చేస్తే సింహరాశి వారు ఈ సంవత్సరం చాలా మెరుగైనటువంటి ఫలితాలను పొందుతారు.